darshi మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. మన darshi నందు కురిచేడు రోడ్లో బజాజ్ ఆటో షోరూమ్ దగ్గర నూతనంగా ప్రారంభించబడినది సాయి మిత్ర టైల్స్. మా వద్ద అన్ని రకముల టైల్స్ మరియు శానిటరీ వేర్ హోల్సేల్ రేట్లకే లభించును. వర్మోరా, కజారియా, సెరా, ప్యారీవేర్, సోనెట్, జాన్సన్ వంటి మరెన్నో బ్రాండ్లు కలవు. విచేయండి Sai Mitra tiles. Proprietor M Ramanjaneyulu, M Anjireddy, విత్తనాల shop. Sai Mitra tiles, near Bajaj auto showroom దగ్గర, Kurichedu road, Darsi. Cell 8790266187, 9490386584.
D7news ప్రేక్షకులకు నమస్కారం. ప్రకాశం జిల్లా darshi నియోజకవర్గం Darsi YSR Congress party MLA doctor Buchepalli Sivaprasad Reddy ఆధ్వర్యంలో darshi స్థానిక గడియార స్తంభం సెంటర్లో darshi అద్దంకి రోడ్లోని రెడ్డి కాంప్లెక్స్ వద్ద డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా darshi ఎమ్మెల్యే బూచేపల్లి మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి హాజరైన నాయకులు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు.
తెలియజేస్తున్నా. కాలం మారిపోయినా, సీఎంలు మారిపోయినా, 108లు 104లు ఆరోగ్యశ్రీ మారట్లేదంటే ఆ మహానాయుడు ప్రవేశపెట్టిన పేదవాళ్ళకి అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చిన మహానాయకుడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర్ గారు. కాబట్టి ఇన్ని సంవత్సరాలు మన నుంచి దూరమైనా కూడా మన పేద ప్రజల గుండెల్లో పదిలంగా శాశ్వతంగా ఉన్న నాయకుడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర్ గారు తప్ప ఇంకెవరు లేని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ముఖ్యంగా నాకు వచ్చేళ్ళకి నాకు రాజకీయ భిక్ష పెట్టిన నాయకుడు వైఎస్ రాజశేఖర్ గారు.
ఆ రోజున ఎంపీపీగా ఉన్నప్పుడు, ఆయన ఎంపీపీగా ఉన్నప్పుడు రాజశేఖర్ గారిని పిలిచి నెక్స్ట్ సీటు డాక్టర్ గారికి ఇద్దామంటే నాకు ఇద్దామని చెప్పి ఆ రోజు రాజశేఖర్ గారు నాన్న అడిగితే నాన్న ఒకటే చెప్పాడు, మీ ఇష్టం సార్, మన శివకి ఇస్తే మంచిదని చెప్పినప్పుడు చిన్న పిల్లోడని ఆలోచించకుండా డైరెక్ట్ గా శివకే సీట్ ఇస్తా అని చెప్పేసి నా మీద ప్రేమతో అభిమానంతో, మా కుటుంబం మీద ప్రేమతో అభిమానంతో 2009లో సీట్ ఇచ్చి గెలిపించిన మహానాయకుడు ఈ రాష్ట్రంలో రాజశేఖర్ గారు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో అటువంటి నాయకుడు అవసరం, పేద ప్రజల కోసం పేద ప్రజల ఆశయాలు కొనసాగించే నాయకుడు అవసరం అని చెప్పేసి జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకొని ఈ గత 5 సంవత్సరాల్లో ఏ పిల్లవాళ్ళకి, ఏ మహిళకు కానీ, ఏ అక్క చెల్లెలకు కానీ, ఏ ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలందరికీ ఏ ఇబ్బంది లేకుండా పరిపాలించి సాగించిన ఒకే ఒక దమ్మున్న మనగాడు వైఎస్ జగన్మోహన్ చెప్పే సభాముఖం తెలియజేస్తున్నా. పదవులు ఉన్నా పదవులు లేకపోయినా, ముఖ్యమంత్రి ఉన్నా లేకపోయినా ప్రతి కార్యకర్త కోసం అండగా ఉంటామని చెప్పేసి జగన్మోహన్ గారు నేరుగా కార్యకర్తలను పలకరిస్తూ మొన్న పులివెందులు కానీ మొన్న నెల్లూరులో కానీ కార్యకర్తలందరి కోసం, నాయకుడి కోసం, నాయకుల కోసం అండగా ఉండే నాయకుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అటువంటి నాయకుడు ఈ రాష్ట్రానికి అవసరం, మన పేద ప్రజలందరికీ అవసరం. అటువంటి నాయకుడు ఉంటేనే రాష్ట్రం మొత్తం సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కలిసిమెలిసిగా మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఈరోజు పదవిలో లేకపోయినా పదవిలో ఉన్నా అటువంటి నాయకుడు మన అవసరం, జగన్మోహన్ నాయకత్వం మనకు అవసరం. కాబట్టి మీరందరూ గమనించి వచ్చే పరిపాలన మళ్ళా మన గవర్నమెంట్ మళ్ళా వస్తుంది. పేద ప్రజలు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.